Bible Literature Ministry Anudina Dhyanamulu, ఫిబ్రవరి తొమ్మిది. అంశము: దేవుడు నీకు అన్నీ దయచేస్తాడు. వాక్యము: మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి, ఇవన్నీయు మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ప్రతి మనిషి తన తెలివితేటలతో తన అవసరాలు తీర్చుకోవడానికి, అంటే తిండి, బట్ట, ఇల్లు సంపాదించుకోవడానికి చాలా కష్టపడతాడు. అవి సమకూరిన తర్వాత తన అవసరాలకు మించి ఆస్తులు, స్థలాలు, పొలాలు, బంగారం సంపాదించుకోవడానికే జీవితం మొత్తం సరిపోతుంది. తనను సృష్టించిన దేవుని గురించి పట్టించుకోలేనంత బిజీగా సంపాదించుకోవడంతోనే జీవితకాలం ముగిసిపోతుంది. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే మనిషిని సృజించడానికి ముందే మనిషికి ఏమి అవసరమో అవన్నీ సృష్టించాడు. తాను సృజించబోయే మనిషికి ఏ లోటు రాకూడదని, నాకు అది లేదు, ఇది లేదు అని ఆలోచించకూడదని మనిషికి అవసరమైనవన్నీ సృష్టించాడు. తర్వాతనే తాను చేసిన పని అంతటి నుండి విశ్రమించాడు. మనిషిని సృజించిన తర్వాత ఇంకేమీ సృష్టించలేదు. ఈ సృష్టి మొత్తాన్ని కేవలం మనుష్యుల కోసమే సృష్టించిన దేవునికి మన అవసరాలేంటో తెలియదా? ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను అని మత్తయి ఆరు ముప్పై రెండులో యేసు ప్రభువు చెప్పాడు. దానిని నమ్మలేకపోవడం ఎవరి తప్పు? మీకేమి కావాలో పరలోకపు తండ్రికి తెలుసు. మొదట మీరు ఆయన రాజ్యమును, నీతిని వెదకండి, అప్పుడు మీ అవసరాలన్నీ దేవుడే తీరుస్తాడని యేసు ప్రభువు చెప్పినా దేవుని రాజ్యమును, నీతిని వెదకడానికి తీరికలేనంతగా ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తున్నారు. అందుకే దేవుని నుండి ఎలాంటి మేలులు పొందలేకపోతున్నారు. తినడానికి ఏదేను తోటలో ఎన్నో రకాల పండ్లు ఉన్నాయి. అయినా కూడా దేవుడు తినవద్దని చెప్పిన పండు ఆదాము హవ్వలు తిన్నారు. ఎందుకంటే సాతాను ప్రలోభాలకు లొంగి దేవుడు వారికిచ్చిన తెలివితేటలు కాకుండా ఇంకా ఎక్కువ తెలివితేటలు సంపాదించాలనుకున్నారు. దేవుడు వారికిచ్చిన శాంతి, సమాధానాలు, ప్రశాంతమైన జీవితాన్ని కాదని దేవదూతల్లా వెలిగిపోవాలి అనుకున్నారు. దేవుడు వారికి అవసరానికి మించి తినడానికి పండ్లు ఇచ్చినా దేవుని ఆజ్ఞని కాదని తినవద్దని చెప్పిన పండు తిన్నారు. ఫలితంగా దేవునికి దూరమయ్యి కష్టాలు కొని తెచ్చుకున్నారు. దేవుడిచ్చిన దానితో వారు తృప్తి చెందక అత్యాశకు పోయి కష్టాల పాలయ్యారు. మనం కూడా దేవుని మాట వినక, ఆయనను నమ్మక కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. ఈ భూమి మీద బ్రతికినంత కాలం ప్రతి మనిషి బాధ్యత దేవుడు తీసుకొని వారి అవసరాలన్నీ తీరుస్తాడు.
నిద్రలేవడానికి ముందే మనిషికి అవసరమైనవన్నీ దేవుడు సిద్ధం చేసి ఉంచుతాడు. అయితే మనిషి అది గ్రహించకుండా, దేవుడంటే నమ్మకం లేక తన తెలివితేటలతో తనకి అవసరమైనవి సంపాదించుకోవడానికి ప్రాధాన్యతనిస్తాడు. అందుకే దేవుడిచ్చే దానిని కోల్పోతాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తుయేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అని చెప్పిన దానిని నమ్మకపోవడమే మనుష్యుల కష్టాలకు కారణం. ఈ సృష్టిని, అందులోని సర్వసంపదలను సృష్టించిన దేవుడు మనుష్యుల అవసరాలు తీర్చలేడా? మనుష్యులకు ఉన్న ఆర్థికపరమైన, కుటుంబపరమైన, వ్యక్తిగతమైన సమస్యలన్నిటినీ దేవుడు గోటితో తీసేసేలోపే మనిషి తన తొందరపాటుతో గొడ్డలి ఉపయోగించి తీయటానికి సిద్ధపడతాడు. కాబట్టి మొదట ఆయన రాజ్యమును, నీతిని వెదికితే దేవుడు మనకు కావలసినవన్నీ దయచేసి మన సమస్యలను తొలగించి నెమ్మదిగల జీవితాన్ని అనుగ్రహిస్తాడు. నీ అవసరాలన్నిటికీ దేవుని మీద ఆధారపడటానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంతకాలము తిండి, బట్ట గురించి ఆలోచించకుండా మా అవసరాలు తీర్చే దేవుడవు నీవే అని గుర్తెరిగి నీపై ఆధారపడులాగున మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.